నవ్యాంధ్రలో తండ్రికి తోడు తనయుడు అన్న రీతిలో తండ్రి కొడుకులు అహర్నిశలు పనిచేస్తున్నారని నవ్యాంధ్ర నిర్మాత Nara చంద్రబాబు నాయుడు తన గ్రామంలో పుట్టడం తమకు గర్వకారణమని అంటున్నారు చిత్తూరు జిల్లా Naravaripalli వాసులు. మరింత సమాచారాన్ని మా చిత్తూరు జిల్లా ప్రతినిధి గిరి అందిస్తారు.
నవ్యాంధ్ర నిర్మాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Nara చంద్రబాబు నాయుడు యొక్క స్వగ్రామం నారావారిపల్లిలో మనం ఉన్నాము. ఈ ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, ఇవన్నీ వీటిపైన అసలు ఆయన గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా భావిస్తున్నారు, మనతో మాట్లాడడానికి గ్రామానికి చెందినటువంటి యువత, అలాగే ఈ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఇక్కడ ఉన్నారు చంద్రకుమార్ గారు. వీళ్ళందరితో మాట్లాడదాం. అసలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పట్ల వీళ్ళు ఎలాంటి భరోసా పెట్టుకొని ఉన్నారు, ఏ విధంగా ఆయనకు సపోర్ట్ చేయనున్నారు, వాళ్ళ మాటలు వినే ప్రయత్నం చేద్దాం.
ఏ దేశంలో ఏ వ్యక్తి ఏ తిరగని వ్యక్తిగా ప్రతి ఇన్ని దేశ ఈ వయసులో కానీ 24 అవర్స్ మన ప్రజలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలి, ఒక రైతు బాగా రారాజు కావాలి అనేసి ఒక పట్టుదలతో ఆయన రయ్యం బొగ్గులు ఇతర దేశాలు తిరిగి అక్కడి నుంచి IT కంపెనీలు నుంచి ఏదైనా సరే ఎటువంటిదైనా మన ప్రజలు నిరంతరం బాగుండాలి, ఫర్దర్ విజన్తో ఒక విజన్ పెట్టుకొని మా నాయకుడు ఇది అవుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మన లోకేష్ బాబు గారు చూస్తే <clears throat> మంత్రి అయిన తర్వాత ఎన్నో భారీగా IT కంపెనీలు రావడం జరిగింది, ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది, శ్రీ సిటీలో కొన్ని వేల ఉద్యోగాలు జరిగింది, ఎయిర్పోర్ట్ దగ్గర సెల్కాన్ కంపెనీ కానించి ఎన్నో మరి ఇంకా చాలా కంపెనీలు కానీ వస్తున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు మనం అనుకున్న దాంట్లో రీచ్ అయ్యాము.
ఓకే అండి. సో Naravaripalli చెందిన యువకులు ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని సామాజిక మాధ్యమాలు ఇలాంటి వేదికగా ఆయన్ని క్రిటిసైజ్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఈ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఇక్కడ ఉన్నారు చంద్రకుమార్ గారు, ఆయనతో మాట్లాడదాం. సార్, రైతులకు సంబంధించి ముఖ్యంగా ఎలాంటి లబ్ధి జరిగింది, మీరు ఒక సర్పంచ్గా చెప్పండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద మీరు ఎలాంటి నమ్మకాలు పెట్టుకున్నారండి?
మొన్న రైతులకు కావాల్సిన బిల్ గేట్స్ని కూడా వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ అగ్రికల్చర్ ఏం పండిస్తే బాగుంటుంది, దీని డెవలప్మెంట్ ఎట్లా, ఈ పురుగులకు వీటన్నిటికి కూడా రాబోయే రోజుల్లో రైతులకు అనుకూలంగా పెట్టుబడి తక్కువతో ఆదాయం వచ్చేటట్టుగా చేయాలనే ఒక దృక్పథంతో ఆయన చాలా కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతున్నది. ఏ ఏరియాలో ఏ పంట వేసి వాళ్లకు రైతు లబ్ధి పొందేదానికి కూడా అవి కూడా చూస్తున్నాడు. వాళ్ళకు వచ్చి అగ్రికల్చరు భూమి ఏ పంటకు ఏ పనికి వచ్చేదానికి కూడా వాళ్ళు కూడా దాని రిజల్ట్స్ కూడా తీసుకునేసి దాని ద్వారా కూడా వాళ్ళు ఈ పంట చేస్తే బాగుంటుంది, ఈ సీజన్లో ఈ పంట చేయాలని చెప్పని కూడా దానికి కూడా కార్యాచరణ కూడా చేయడం జరుగుతూ ఉంది.
సో Naravaripalli సర్పంచ్ గారి మాటల్లో విన్నాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి ఎప్పటికీ మిగిలిపోతుందని చెప్పి ఖచ్చితంగా ఆయనకి సహకరించాల్సినటువంటి సందర్భంలో విమర్శించడం తగదని చెప్పి వీళ్ళందరూ చెప్తున్నారు. Out Hyderabad studio.